స్లోగా.
నా పేరు సతీష్ అండి. నేను నిన్న ఉదయం 4 గంటలకు కదిరిలో నుంచి బయలుదేరానండి nellore కి. ఆడ శ్రీధర్ రెడ్డిని కలవడానికి పోతున్నానండి. వచ్చే ఈ సంవత్సరం 24లో చంద్రబాబు నాయుడు నేను సీఎంగా చేయాలని నేను శ్రీధర్ రెడ్డిని కలవడానికి పోతున్నానండి.
సో
నాకు తెలుసండి, వార్తల్లో చూస్తూ ఉంటాను, అట్లా నాకు తెలుసండి.
అంటే
ఆయన మళ్ళీ తెలుగుదేశంలోకి వస్తున్నాడు కాబట్టి, ఆయన జగన్ వ్యతిరేకిస్తున్నాడు కాబట్టి అట్లా ఆయన తెలుగుదేశంలో వచ్చేసినాడు.
ఉంటే
నిజమే అనిపించినాయండి. ఆయన అసెంబ్లీలో మాకు మా nellore నియోజకవర్గంలో చెడు చేయొద్దని మంచి చేయండి అని అన్నాడు కాబట్టి అది జగన్ ఒప్పుకోవడం కోకపోవడం వల్ల ఆయన శ్రీధర్ రెడ్డి తెలుగుదేశంలో వచ్చేయడం జరిగింది. ఇప్పుడు జగన్కు భయం పట్టుకుందండి, ఓటమి భయం.
అవు
ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు అందరూ కలిసి
ఉంది.
120 120 120 వరకు గెలుస్తాడు అవుతాడు.
ఎవరు
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. ప్రజలు ఎన్నుకుంటున్నారు కాబట్టి సీఎం కావాలి. చంద్రబాబే ఉంటే బాగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. జగన్మోహన్ రెడ్డి ఉంటే సర్వనాశనం అయిపోతుంది కాబట్టి ప్రజలు తేల్చడం చెప్పడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో పట్టించుకోవడం లేదు.
ఎవరు?
సిద్ధారెడ్డి ప్రజలు ఎట్లా పోతే మాకేమి, మా బతుకు మేము బతుకుతున్నామని సిద్ధారెడ్డి అతని పని అతను చేసుకుంటున్నాడు కానీ ప్రజల గురించి పట్టించుకోవడం లేదు. రోడ్లు వేయడం కానీ ఈయన 18 ఏళ్ళ డ్వాక్రా మహిళలకు ఇట్లా సాయం చేసే కానీ ఆయన తీసుకోవడం లేదు, సీఎం దృష్టికి తీసుకుపోవడం లేదు. ఆయన ఏమంటే నాకేం లేని ధీమాగా ఉన్నాడు. ఆయన చంద్రబాబు నాయుడు గారు చదువుకునే పిల్లలకు కంపెనీలకు తీసుకోవడం అట్లాంటివి చేస్తాడండి. అతను పిల్లల కోసం రైతుల గురించి బాగా అనుభవం అన్నంటి వాడు చంద్రబాబు నాయుడు గారు.
GVP brain and spine centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital GVP brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
ఆడాడో షాప్ ఉంటుంది చూడు ముందు.
లేదు.
ఉండు.
రైతుకి ఎప్పుడు తాగేది లేదనా.